గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో ఆరవ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. రెండు వేల పంతొమ్మిది నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. ఆరవ డివిజన్ ప్రాంతంలో మొత్తం నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. మసీద్ స్ట్రీట్ కొండ ప్రాంతంలో మెట్లు మరియు ల్యాండింగ్స్ కట్టించాము. మారుతీనగర్, గంగానమ్మ వీధి, మొగల్రాజపురం కొండ మరియు కోకోకోలా రోడ్డు ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించాము. చండ్ర రాజేశ్వరరావు రోడ్డు నుండి రామాలయం రోడ్డు వరకు కోకోకోలా రోడ్డు మరియు బ్రహ్మానందరెడ్డి నగర్ కొండ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయించాము. గంగానమ్మ వీధి నుండి గుమ్మడి ప్రకాశ్రావు రోడ్ల వరకు మెట్లు, ల్యాండింగ్ మరియు డ్రైనేజీలు కట్టించాము. బ్రహ్మానందరెడ్డి నగర్ నుంచి కోకోకోలా రోడ్డు వరకు రోడ్డు వేయించాము. గంగానమ్మ వీధి, వీరన్న రోడ్, రామాలయం వెనక ప్రాంతాల్లో సీసీ రోడ్లు, మెట్లు మరియు రైలింగ్స్ వేయించాము. మొగల్రాజపురం కొండ, మారుతినగర్, బాలభాస్కర్ నగర్, భగత్ సింగ్ నగర్ రోడ్డు మరియు అమ్మవారి గుడి రోడ్డు ప్రాంతాల్లో నీళ్ల పైప్ లైన్ వేయించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువనాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.